హలో అండి, welcome to my channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్న అబ్బాయి అయితే కేక్ కావాలని ఏడుస్తున్నాడు, అందుకని చెప్పి సరే ఏడుస్తున్నాడు కదా ప్రిపేర్ చేద్దామని చెప్పి వచ్చాను. ఆయన నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను మమ్మీ అని చెప్పి అయితే వచ్చాడు. వచ్చి ఇలా అన్నీ ఆయనే చేస్తున్నాడు అనమాట. ముందు నేనైతే మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక 1/4 కప్పు సూజీ రవ్వ, హాఫ్ కప్పు పంచదార, ఒక హాఫ్ కప్ అయితే milk, half cup oil, salt, baking soda వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసి పొడిపిండి అయితే చల్లి ఆల్రెడీ మిక్సీ పట్టిన దాన్నంతా అందులో వేసేసాను. ఆ తర్వాత కేక్ అయితే బేక్ చేసేసుకున్నాను అనమాట. ఈ కేక్ నాకు 40 to 45 minutes అయితే పట్టింది. నేను డ్రై ఫ్రూట్స్ వేయడం అయితే మర్చిపోయాను. ఆ తర్వాత కేక్ అనేది ఇట్లా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని కట్ చేసి అందరికీ సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీ అయిన టేస్టీ అయిన కేక్ అయితే రెడీ అయిపోయింది.
కేకు కాది.
ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.